హలో అండి అందరికీ. మంగళవారము శుక్రవారము రెండు ప్రత్యేకమైనవేనండి. మంగళవారం రోజు పూజ అయితే నాకు చాలా ఇది. నేనైతే పొద్దున్నే లేచి ఈరోజు కార్తీక మాసం కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకున్నానండి. దీపం పెట్టేసుకొని ఇంకా నేను ఈశాన్యం మూల పెట్టే తాబేలు దగ్గర తీసుకొచ్చి చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమ పూలు వేసి అన్ని అక్షంతలు వేసి ఈశాన్యం మూల పెట్టేశాను. ఇంకా దీపం వెలిగించుకొని స్వామివారికి అభిషేకం చేసుకున్నాను. ఇంకా ధూపం అయితే బాగా వేస్తానండి సాంబ్రాణి మంగళవారం రోజు. ఇల్లంతా శుభ్రంగా చక్కగా వేస్తాను. అమ్మవారికి చాలా ఇష్టం అండి సాంబ్రాణి వేస్తే. ఇంకా సాంబ్రాణి వేసిన తర్వాత ఇంకా మా అమ్మాయికి అయితే కాలేజ్ టైం అయిపోతుంది. ఇంకా ఫస్ట్ అయితే నేను ఇంకా పాపకి పాలు పెట్టేసేసి ఇంకా మా వారికి ఒక పక్క జావ కాసేసాను. ఇంకా టిఫిన్ అయితే ఇడ్లీ చేసి టమాటా చట్నీ చేశాను. ఇంకా బెండకాయ ఫ్రై చేసేసేసి ఫస్ట్ అయితే తనని ఫాస్ట్ ఫాస్ట్గా లేపేసి తనని పంపించేసానండి. తనని పంపించేసిన తర్వాత ఇంకా నేనైతే గుడికి వెళ్ళి స్వామివారికి అక్కడ దీపం పెట్టుకొని కార్తీక పురాణం చదువుకొని స్వామివారికి చక్కగా అభిషేకం చేసుకొని ఇంటికి వచ్చానండి. ఓం నమః శివాయ.